Hi hello welcome back to our channel. ఈరోజు మనం ఒక latest news మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మరి ఇందిరమ్మ ఇల్లు మరి డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు వస్తాయా, లిస్ట్ ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు రిలీజ్ చేస్తారా అనేటువంటిది ఒక సందేహం అయితే ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకైతే మరి వారికైతే సందేహం ఉంది. కానీ ఏప్రిల్ అన్నారు, ఏప్రిల్ నెల పోయింది, తర్వాత మార్చిలో రిలీజ్ చేస్తామని చెప్పారు సెకండ్ లిస్టు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, అసలు రిలీజ్ చేశారా లేదా, మరి ఎంతమందికి వచ్చినాయి ఇందులో ఇల్లులు, ఇంకా ఎంతమందికి రాలేదు, ఎవరికి ఇందులో నుంచి క్యాన్సిల్ చేస్తున్నారు, మరి ఇల్లు మామూలుగా ఇల్లు ఎల్ వన్ వారికి వచ్చిన ఇల్లుకు మరి వాళ్ళకు డబ్బు శాంక్షన్ అవుతుందా, మరి మీరు ఏ విధంగా కట్టుకోవాలి, ఇవన్నిటి గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసినట్లయితే మీకు ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క వార్త మీకు తెలియదు. ఎందుకంటే తెలియకపోవడం వల్ల మీరు మళ్ళీ మీరు కామెంట్ రేస్ చేయాల్సి వస్తుంది మీకు, దానివల్ల మీకు పూర్తిగా అవగాహన లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనం తెలుసుకోవాలనుకుంటామో దాన్ని మీరు పూర్తిగా చూడండి. వీడియోలో చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఇంకా మనం ఈ వీడియోలోకి మనం పోకముందుకు మీరు ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా చూస్తారు, తెలుసుకుంటారు. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ రిలీజ్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాలలో అయితే, కొన్ని విలేజ్లలో అయితే ఇందిరమ్మ ఇల్లు రిలీజ్ అయినాయి, కొన్ని లిస్టు సెకండ్ లిస్టు రిలీజ్ అయింది. దాంట్లో కొంతమంది మాత్రమే ఇల్లులు వచ్చినాయి, మరి వారికి మాత్రమే ఒక రెండు వందల ఇల్లులు లిస్ట్ అయితే వచ్చింది అని అయితే కొన్ని న్యూస్లలో వస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మనకి ఇంకా పూర్తిగా రాలేదు. కాకుంటే ఏంటంటే సోమవారం ఐదో తారీఖు నాడు, ఈరోజు సాటర్డే, రేపు సండే, ఈ ఇట్లా ఐదో తారీఖు నాడు అయితే రిలీజ్ చేసే అటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అఫీషియల్గా రిలీజ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్టు ప్రిపేర్ అయింది. అది ఈ కేంద్ర మన మండల మండలాల్లో, మండల కార్యాలయంలో, గ్రామ పంచాయతీ కార్యాలయంలో వీటిని అందుబాటులో ఉంచడం అయితే జరిగిందని చెప్తా ఉన్నారు. మరి ఎవరికైనా మీరు అక్కడ కావాలంటే మీరు అక్కడ వెళ్ళి చూసుకోవచ్చు అనేటువంటిది చెప్తా ఉన్నారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వారు మనకు చెప్తారా లేదా అనేది మనకైతే తెలియదు. ఎవరు ఎక్కడ చెప్పేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. కాబట్టి ఐదో తారీఖు నాడు అయితే మరి అఫీషియల్గా వెబ్సైట్లో మరి రిలీ రిలీజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది అనేటువంటిది మనకు ఈ యొక్క వార్తలో తెలుస్తుంది. ఇంకా మరి చాలా మందికి అయితే ఇల్లులు రాలేదు, ఇంకా వచ్చిన వాళ్ళకే వచ్చినాయి, మరి సొంత ఇల్లులు ఉన్న వాళ్ళకి వచ్చినాయి అనేటువంటి కొంతమంది ప్రజలు కూడా మరి వాళ్ళు కొన్ని కంప్లైంట్ తీసుకురావడం జరుగుతుంది అధికారుల వద్దకి. కానీ దీన్ని కూడా వారు పరిగణలో తీసుకొని వారు దృష్టిలో పెట్టుకొని మరి ఈ ఇల్లులు మరి ఎవరికి నిజమైన అర్హిత అర్హులు ఎవరు, లబ్ధిదారుడు ఎవరు, ఒకవేళ ఎలాంటి మోసాలు జరిగితే ఎక్కడ కూడా తావు లేకుండా చూడాలనేటువంటిది మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. ఒకవేళ వారికి వచ్చినా కూడా వెరిఫికేషన్ మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేసినాక కూడా వారికి ఇల్లులు ఉన్నాయి, మరి అన్ని విధాలుగా వారు డబ్బు కలిగిన వారే, మరి ఆర్థికంగా మంచిగా ఉన్నవారే అయితే గిన వారి నుంచి అయితే ఆ ఇల్లును మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి స్పష్టమైనటువంటి ఒక వార్త అయితే పొంగులేటి గారు చెప్పారు. కాబట్టి ఈ యొక్క ఇల్లులు ఖచ్చితంగా పేదవాడికి మాత్రమే చెందాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. మరి ఎవరికైతే ఖచ్చితంగా ఇల్లు లేదో, మరి చాలా మధ్యతరగతిలో ఉన్నటువంటి వారు కానీ, ఇంకా వికలాంగులు కానీ, మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారు కానీ, బీపీఎల్కి దిగువన ఉన్నటువంటి వారు, ఇలాంటి వారిని మాత్రమే మరి గుర్తించి ఖచ్చితంగా వీరికి అందియాలి ఇల్లులు అనేటువంటి స్వభావంతో వీరు ఈ విధంగా మరి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి వీరికి అందియాలనేటువంటిది జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని ఇల్లులు అయితే, ఎందుకంటే ఇక్కడ లాస్ట్ టైం ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులు కూడా మరి ఇంకా ఎంతోమంది చాలామందికి అనర్హులకు వచ్చినాయి అనేటువంటి వార్త ఉండడం వల్ల వీళ్ళు మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే మరి ఇళ్ళలోకి రావట్లేదో వారికైతే నోటీసులు ఇస్తున్నారు. ఆ నోటీసులు ఇచ్చినాక కూడా వాళ్ళు ఎవరైతే ఇళ్ళలోకి పోవట్లేదో వారి నుంచి అయితే మరి ఆ యొక్క ప్రభుత్వం మరి వారి నుంచి ఆ ఇల్లులు తీసుకొని మరి పేదవాడికి ఎవరైతే పేదవాడి ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే అందజేయాలనేటువంటి స్వభావంతో చాలా మందికి అయితే మరి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్లకు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి మరి వారు ఎవరైతే మరి నిజంగా లబ్ధిదారుడైతే ఆ ఇంట్లోకి వెళ్తుండ్రు, లేకపోతే వారి అనర్హులు కూడా ఉంటా ఉన్నారు కాబట్టి వారు పోలేనటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళు ఆ ఇల్లును అయితే తీసేసుకుంటున్నారు. మరి ఈ విధంగా కూడా జరుగుతుంది. కాబట్టి ఇంకా అక్కడ కేసీఆర్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లలో ఇంకా చాలా మటుకు పూర్తిగా నిర్మాణం కానిటువంటివి ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న రిపేర్లు కొన్ని చాలా వరకు ఉన్నాయి. ఇంకా లక్షల ఇల్లు వరకు రిపేర్లు ఉన్నటువంటి ఉన్నాయి. అయితే ఇవన్నీ చేయాలంటే కూడా ప్రభుత్వానికి చాలా సమయం లేదు కాబట్టి వీటన్నిటిని చేపించడానికి అయితే ఇవన్నిటిని చేపించకుండా వాళ్ళు పక్క పెట్టేశారు. కాబట్టి ఎందుకంటే మరి వీటిల్లో నుంచి ఏదైతే లబ్ధిదారులు ఎంపిక చేస్తారో డైరెక్ట్గా అయితే వారికైతే ఏ ఇల్లు వచ్చినా కూడా వారికి ఆ ఇల్లును శాంక్షన్ చేసి కేటాయించేసి ఆ ఇల్లును వాళ్ళే మరమ్మతు చేసుకునేందుకు మరి లబ్ధిదారుడే చేసుకునేందుకు వారికైతే కొంచెం అమౌంట్ అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఆ అమౌంట్తో వారు ఖచ్చితంగా మరి ఆ యొక్క ఇల్లును వారే సొంతగా రిపేర్ చేయించుకొని వారు ఆ ఇల్లు లబ్ధి పొందడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు ఈ యొక్క ప్రభుత్వం. కాబట్టి ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మనం.
ఎందుకంటే వారికే ఈ ఇల్లును శాంక్షన్ చేసేస్తే అది ఎలా ఉందో తర్వాత సంగతి. ఇంకా ఎందుకంటే ఇల్లు రాని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. దేవుడు ఒక దేవుని దయ వల్ల ఆ ఇల్లు వస్తే మీకు కూడా సంతోషమే. అది వారు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏదో చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా ఏదో అప్పు సప్పు చేసుకొని కూడా మనము చేయించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మొదటికే ఇల్లు లేకపోతే చాలా ఇబ్బందికరం. కాబట్టి ఈ విధంగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎవరికైనా ఇట్లాంటి ఇల్లులు వస్తే మీరు మరి మాకు బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు చెప్పకుండా మీరు ఆ ఇల్లు తీసుకొని ఆ యొక్క ప్రభుత్వం ఏదైతే అమౌంట్ ఇస్తుందో దాన్ని తీసుకొని మీరు ఇల్లు చేయించుకోవడం చాలా ఉత్తమమైన పని అని నేనైతే అనుకుంటా ఉన్నా. నేనైతే వారికి ఇదే సలహా ఇస్తున్నా, ఎలాంటి ఇల్లు ఇచ్చినా కూడా తీసుకొని మీరు చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయించుకొని ఉండటానికి ఉంటే చాలు. ఎందుకంటే మరి ఇక్కడ ఉండేటువంటి సిటీలలో చాలా మరి డబ్బు కట్టలేక, వారికి రెంట్లు కట్టలేక చాలా మంది అవస్థ పడుతున్నారు. ఇక పేదవానికి సొంత ఇంటి కల అంటే అది ఒక ఆశగా మిగిలిపోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉండకుండా మరి ప్రభుత్వం అయితే ఈ విధంగా మరి ఆలోచిస్తుంది. వీటన్నిటి గురించి మరి ప్రభుత్వం యోచిస్తుంది, ఆలోచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఎవరైతే నిజంగా మరి పేదవాడైతే ఉంటాడో, నిజమైనటువంటి అర్హులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలని, పొందాలని వారు ప్రయత్నం అయితే చేస్తున్నారు గట్టిగా. ఇలాంటి డబ్బుకు ఎవరైనా మోసాలు చేస్తారు, మరి నేను వారితో మాట్లాడతా, వీరితో మాట్లాడతా, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా, డబ్బులు ఇస్తా, డబ్బులు ఇవ్వండి, వారితో ఇప్పిస్తా అంటే ఇలాంటి వాటికి మాత్రం ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే ప్రభుత్వం ఈ విధంగా చెప్తుంది, ఇలాంటి ఇలాంటి వాటిని మాత్రం ఎవరు నమ్మొద్దు, ఎవరికి డబ్బు ఇవ్వద్దు. కేవలం ప్రభుత్వమే వారిని గుర్తించి ఈ యొక్క ఇల్లును ఇచ్చే కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఎవరు కూడా నమ్మొద్దు అనేటువంటిది అయితే చెప్తా ఉన్నారు. ఇంకా ఇంకా మరి ఆల్రెడీ ఎల్ వన్ ఎల్ వన్లో ఉన్నటువంటి వారి కొరకైతే మరి వారికి ఇల్లులు శాంక్షన్ చేసింది. మరి బేస్ మట్టం చెప్పుకోవడానికి అయితే కొంత నియమాలు అయితే పెట్టేసింది. ఎందుకంటే నాలుగు వందల చదరపు అడుగుల నుంచి తక్కువ కాకుండా నాలుగు ఆరు వందల చదరపు అడుగులకు ఎక్కువ కాకుండా కట్టుకోవాలని అయితే చెప్తుంది. కాబట్టి వీరికి ఎవరైతే ఈ విధంగా వారు కట్టలేకపోతారో, కట్టకుంటే వారికి మాత్రం డబ్బులు మాత్రం ఇవ్వము అని అయితే స్పష్టంగా ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ నియమ నిబంధనలను వారు ఉల్లంఘించినందున వారికి ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వకుండా పోతారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ముందుగా అయితే మీరు అదే లెక్క ప్రకారం అయితే కట్టుకోవడం బెస్ట్. తర్వాత మీరు ఒకవేళ కట్టుకోవాలనుకుంటే ఫ్యూచర్లో మీరు కట్టుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఏదైతే డబ్బులు మీకు అందిస్తుందో ఈ పథకం ద్వారాగా దాన్ని పొందేటందుకు మీరు పూర్తిగా అర్హత పొంది దాన్ని వినియోగించుకోండి. నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ కాకుండా ఆరు వందల చదరపు అడుగులకు ఎక్కువ కాకుండా మీరు కట్టుకున్నట్లయితే మీకు ప్రతి నెల మీకు ఆ డబ్బులు ఏమున్నాయో అవి మీ అకౌంట్లోనే పడతాయని, ప్రతి సోమవారం పడతాయని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క పథకాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. మీ సొంత ఆలోచనలకు పోకండి. పోయినట్లయితే మీకు ఆ వచ్చే ఇల్లు కూడా రాదు, మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి జోలికి మీరు వెళ్లకుండా ప్రభుత్వం ఏదైతే నియమించిందో వాటి ప్రకారమే మీరు కట్టించుకోవడం మంచిది. అయితే వీటి ఇది ఎవరు చూస్తారు ఎవరు చూడరు కదా అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం ప్రత్యేకంగా మూడు వందల మంది ఇంజనీర్లను నియమించింది. వీరు ఖచ్చితంగా వెరిఫికేషన్ చేస్తూ ఉంటారు. వీరు వెరిఫికేషన్ చేసి అందులో ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి వారికి ఏఐ యాప్ ద్వారా వారికి అక్కడ అంతా తెలిసిపోతుంది మీరు ఎలా కట్టారు, ఏ ఏ విధంగా కడుతున్నారని. ఎందుకంటే వారికి ఆ యొక్క టెక్నాలజీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇల్లు మీరు ఏ విధంగా కడుతున్నారు, సొంత ఆలోచనతో కడుతున్నారా లేక ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆలోచనతో కడుతున్నారా అనేటువంటిది వారైతే ఆ యొక్క టెక్నాలజీలో చూస్తూ ఉంటారు. ఒకవేళ మీరు అదే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలతో మీరు కడుతున్నట్లయితే మీకు వంద వంద శాతం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇందిరమ్మ ఇల్లుకు పూర్తిగా ప్రభుత్వం సహకారం చేస్తుంది అని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఒకవేళ మీరు ఈ విధంగా చేయకపోయినట్లయితే ఆ ఉన్న ఇల్లును కూడా వారు క్యాన్సిల్ చేసేసి ఎవరైతే ఇంకా వేరే వాళ్ళకు ఉన్నారో వారికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇక మరి వీటన్నింటినీ మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మరి ఎలా మీరు ముందుకు సాగాలో మీరు కూడా ఆలోచించుకొని ముందుకు సాగండి. తర్వాత ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లో ఈ పరిస్థితి ఏంటంటే రెండు మూడు రోజులలో మరి ప్రభుత్వం అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మనస్సాక్షిగా మనస్సారా మొక్కుకోండి, మీకు కూడా ప్రతి ఒక్కరికి రావాలి ఇల్లులని. ఇక నేను కూడా ఇంతటితో ఈ యొక్క వార్తను ముగిస్తున్నా. మీ అందరికీ.